ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రేపు ప్రారంభం కానున్న పార్లమెంటు సమావేశాల్లో వక్ఫ్ బిల్లును ప్రవేశపెట్టనున్నట్టు కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశంలో తెలియజేసింది. యువత భాగస్వామ్యంతోనే వికసిత్ భారత్ లక్ష్యం సాధ్యమని కేంద్ర మంత్రి జైశంకర్ అన్నారు. కృత్రిమ మేధకు సంబంధించిన ప్రాథమిక నమూనాను రూపొందించనున్నట్టు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. కార్మిక వర్గాలకు ప్రయోజనం చేకూరేలా రాష్ట ప్రభుత్వాలతో కలిసి పనిచేయడానికి సిద్దంగా ఉన్నామని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవ్య తెలిపారు. వార్తల వివరాలు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు రేపు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఈ రోజు అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో పలువురు కేంద్ర మంత్రులు, వివిధ పార్టీ ఎంపీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్లమెంట్లో ప్రవేశపెట్టే బిల్లుల జాబితాను కేంద్రం అఖిలపక్షానికి అందించింది. బడ్జెట్ సమావేశాల్లో వక్ఫ్ సవరణ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టనున్నట్టు, దీనితో పాటు మొత్తం 16 బిల్లులను సభల్లో ప్రవేశపెట్టనున్నట్టు వెల్లడించింది. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఈ రోజు ఢిల్లీ యూనివర్సిటీలో వివిధ కళాశాలల విద్యార్థులతో వికసిత్ భారత్ అంశంపై సంభాషించారు. ఈ సందర్భంగా ఆయన యువత లేకుండా వికసిత్ భారత్ను ఊహించలేమని అన్నారు. వివిధ రంగాల్లో రాణించాలంటే యువతకు విద్యతో పాటు సృజనాత్మక స్వేచ్ఛను అందించాల్సిన అవసరం ఉందని ఉద్ఘాటించారు. విద్యార్థులు తమ రంగాల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరచాలని సూచించారు. యువత భవిష్యత్తులో సాధించవలసిన లక్ష్యాలు చాలా ఉన్నాయని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
The part which I like is also that काम आपको दिया जाता है, now it is up to you to figure out how to do it. There is one reality which I must share with you. You are young ones, enjoy life. Yes, you all have to study hard, do well, do your best. But don't let the weight of expectations or the pressure of life take over your life.
రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల కార్మిక మంత్రులు, కార్యదర్శుల జాతీయ స్థాయి సమావేశం న్యూఢిల్లీలో 2 రోజుల పాటు జరిగింది. ఈ సమావేశానికి కేంద్ర కార్మిక, ఉపాధి శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య అధ్యక్షత వహించారు. సంఘటిత, అసంఘటిత కార్మికులకు ప్రయోజనం చేకూరేలా చేపట్టే సంస్కరణలపై రాష్ట ప్రభుత్వాలతో కలిసి పనిచేయడానికి కేంద్ర ప్రభుత్వ కార్మిక మంత్రిత్వ శాఖ కట్టుబడి ఉందని ఆయన ఈ సందర్భంగా ఉద్ఘాటించారు. రోజు కూలీలు, నిర్మాణ కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తుందని తెలిపారు. ఈ సమావేశంలో పెన్షన్, ఆరోగ్య సంరక్షణ, జీవిత, ప్రమాద బీమా, సమగ్ర, సుస్థిర సంక్షేమ కార్యక్రమాలపై చర్చించారు.
వచ్చే నెల 1వ తేదీన న్యూఢిల్లీలోని భారత మండపంలో వరల్డ్ బుక్ ఫెయిర్ 2025 ప్రారంభం కానుంది. 9 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని రాష్టపతి ద్రౌపది ముర్ము ప్రారంభించనున్నారు. ఈ సంవత్సరం భారత రాజ్యాంగం 75 సంవత్సరాల జ్ఞాపకార్థం "We the people of India" అనే ఇతివృత్తంతో బుక్ ఫెయిర్ నిర్వహిస్తున్నారు. National Book Trust director Yuvraj Malik ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ సంవత్సరం France, Argentina, Spain, Colombia, Abu Dhabi, Qatar తదితర 50కి పైగా దేశాలు పాల్గొంటాయని తెలిపారు. ఈ మేళాకు సుమారు 2000 మంది ప్రచురణకర్తలు, 1000 మంది వక్తలు హాజరవుతారని తెలియజేశారు. ఎఫ్ఐఆర్ దాఖలు చేసినప్పటి నుండి 3 సంవత్సరాల లోపు న్యాయాన్ని అందించాలనే నిబంధన మూడు నూతన నేర చట్టాల్లో ప్రధాన అంశమని హోంమంత్రి అమిత్ షా అన్నారు. గుజరాత్ రాష్టంలో ఈ చట్టాల అమలుపై ఆయన ఈ రోజు న్యూఢిల్లీలో సమీక్షా సమావేశం నిర్వహించారు. గుజరాత్లో పోలీసులు, జైళ్లు, కోర్టులు, ప్రాసిక్యూషన్, ఫోరెన్సిక్లకు సంబంధించిన వివిధ కొత్త నిబంధనల అమలు, వాటి ప్రస్తుత స్థితిని సమీక్షించారు. 2025 ఏప్రిల్ 30 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా త్వరగా కొత్త నేర చట్టాలు అమలు జరిగేలా గుజరాత్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భారతదేశ కృత్రిమ మేధకు సంబంధించిన నమూనాను త్వరలో రూపొందించనున్నామని కేంద్ర ఎలక్ట్రానిక్స్, IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఈ రోజు న్యూఢిల్లీలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ, ఈ నమూనా ప్రపంచంలోని అత్యుత్తమ నమూనాలతో పోటీ పడగలదన్నారు. త్వరలో ఏఐ సేఫ్టీ ఇన్స్టిట్యూషన్ను ఏర్పాటు చేయనున్నట్టు మంత్రి ప్రకటించారు. దేశంలో ప్రస్తుతం 15,000 హై ఎండ్ జీపీయూలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఆధునిక సాంకేతికత ప్రతి ఒక్కరికీ అందుబాటులో ఉండాలన్నదే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆలోచనని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ సందర్భంగా తెలియజేస్తూ.
Innovations which are happening in AI world are humongous. India definitely will play a major role because we have very strong software capabilities. We have very strong innovative ecosystem. Our country will definitely play a major role in it. AI models will and the entire ecosystem will become very distributed. That's for sure. What will be important in the way forward is how we use AI. That will become really, really important in the coming days.
Yamuna నదిని విషపూరితం చేశారన్న ఆరోపణలకు సంబంధించి నిర్దిష్టమైన సమాధానం ఇవ్వాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆమ్ ఆద్మీ పార్టీని ఆదేశించింది. ఆ పార్టీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్కు ఈ మేరకు నోటీసులు జారీ చేస్తూ రేపు ఉదయం లోపు సమాధానాన్ని తెలియచేయాలని సూచించింది. హర్యానా ప్రభుత్వం యమునా నదిలో విషం కలిపిందన్న కేజ్రీవాల్ వ్యాఖ్యలపై స్పందిస్తూ ఎలాంటి విషం కలిపిందో తెలియచేయాలని స్పష్టం చేసింది. యమునా నదిలో అమ్మోనియా స్థాయిలు పెరగడం గురించి కేజ్రీవాల్ చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ ఢిల్లీ జల్ బోర్డు ఏ ప్రాతిపదికన నిర్ధారించిందని, ఎవరు కనుగొన్నారని, ఎక్కడ గుర్తించారని తెలియచేయాలని ఆదేశించింది.
కుంభమేళాలో మౌని అమావాస్య సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటన తరువాత మహాకుంభ్లో భద్రతా ఏర్పాట్లను సమీక్షించేందుకు Uttar Pradesh chief secretary, director general of police ఈ రోజు ప్రయాగ్రాజ్ను సందర్శించారు. ఈ ఘటనలో 30 మంది భక్తులు ప్రాణాలు కోల్పోగా మరో 60 మంది గాయపడ్డారు. గాయపడిన వారు ప్రస్తుతం స్థానిక వైద్య కళాశాలలో చికిత్స పొందుతున్నారు. ఈ సంఘటన తరువాత ప్రభుత్వం కుంభమేళా ప్రాంతంలో భద్రతను కట్టుదిట్టం చేసింది. వక్ఫ్ ఆస్తులకు జియో మ్యాపింగ్ ప్రారంభించాలని నిర్ణయించామని మహారాష్ట్ర మైనారిటీల అభివృద్ది శాఖ మంత్రి దత్తాత్రేయ భరణే తెలిపారు. వక్ఫ్ సవరణ బిల్లుపై పార్లమెంటరీ కమిటీ నివేదికను అందచేయనున్న నేపథ్యంలో ఆ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆక్రమణలకు గురైన భూములు, కొలతలు వేయని భూముల ప్రస్తుత స్థితిని తెలుసుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ఆస్తుల జియో మ్యాపింగ్ సర్వేను త్వరలో ప్రారంభించాలని మంత్రి సంబంధిత అధికారులను ఆదేశించారు. జమ్మూ కాశ్మీర్లో భద్రతా బలగాలు సమిష్టిగా పనిచేయాలని director general of police Nalin Prabhat కోరారు. ఈ రోజు ఆర్మీ, సీఆర్పీఎఫ్, జమ్మూ కశ్మీర్ పోలీసు ఉన్నతాధికారులతో ఆయన మాట్లాడుతూ భద్రతా దళాలు సమన్వయంతో పనిచేస్తూ ఆ ప్రాంతంలో ఉగ్రవాద చర్యలను నివారించాలని అన్నారు. ప్రత్యేక బృందాల సంకల్పం, చురుకైన విధానాలను ఆయన అభినందించారు. అనంతరం పోలీస్, ఆర్మీ, సీఆర్పీఎఫ్ అధికారులతో కలిసి కథువా జిల్లాలోని పలు ప్రాంతాల్లో డీజీపీ పర్యటించారు. బ్యాడ్మింటన్ ప్రపంచ ఛాంపియన్షిప్ విజేత కిడాంబి శ్రీకాంత్ ఈ రోజు థాయిలాండ్లోని బ్యాంకాక్లో జరుగుతున్న థాయిలాండ్ మాస్టర్స్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో పురుషుల సింగిల్స్ ఈవెంట్లో క్వార్టర్ ఫైనల్లోకి ప్రవేశించాడు. ప్రపంచ 47వ ర్యాంకర్ శ్రీకాంత్ 21-19, 21-15తో హాంకాంగ్కు చెందిన జేసన్ గుణవాన్పై వరుసగా రెండు గేమ్లలో విజయం సాధించారు. కాగా మలేషియా వేదికగా జరుగుతున్న అండర్-19 మహిళల టీ20 ప్రపంచకప్ సెమీఫైనల్లో భాగంగా భారత్ రేపు ఇంగ్లాండ్తో ఆడనుంది. ఐసీసీ టోర్నీలో ఇప్పటివరకు టీమిండియా వరుస విజయాలతో సెమీఫైనల్ వరకు చేరింది. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రయాగ్రాజ్ సెక్టార్ 22లోని చట్నాగ్ ఘాట్ వద్ద ప్రమాదవశాత్తు మంటలు చెలరేగి సుమారు 15 గుడారాలు మంటల్లో దగ్ధమయ్యాయి. అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపు చేశారు. కాగా ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని, ఎవరూ గాయపడలేదని స్థానిక అధికారులు తెలియజేశారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఢిల్లీ కంటోన్మెంట్లో జరిగిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలను, అలాగే మేనిఫెస్టోలో చెప్పిన విషయాలను భారతీయ జనతా పార్టీ తప్పక అమలు చేస్తుందన్నారు. ఢిల్లీలో ఈసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. మరోవైపు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొని మాట్లాడుతూ ఎన్నికలలో లబ్ది పొందేందుకు ఆమ్ ఆద్మీ పార్టీ బీజేపీపై అసత్య వ్యాఖ్యలు చేస్తోందని ఆరోపించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రేపు ప్రారంభం కానున్న పార్లమెంటు సమావేశాల్లో వక్ఫ్ బిల్లును ప్రవేశపెట్టనున్నట్టు కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశంలో తెలియజేసింది. యువత భాగస్వామ్యంతోనే వికసిత్ భారత్ లక్ష్యం సాధ్యమని కేంద్ర మంత్రి జైశంకర్ అన్నారు. కృత్రిమ మేధకు సంబంధించి ప్రాథమిక నమూనాను రూపొందించనున్నట్టు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.